Good morning children, welcome to my YouTube channel. ఈ బిట్ పాఠం చదవండి, కింది వాక్యాల తర్వాత వచ్చే వాక్యాలు రాయండి. ఏముంది ఒకటో వాక్యం? మీకు నేనొక పరీక్ష పెడుతున్నాను. ఎవరన్నారు నాన్న మీకు నేనొక పరీక్ష పెడుతున్నానని? ఎవరన్నారు? బీర్బల్ అన్నారు. ఎవరితో? సభరందరి వారితో. మీకు నేనొక పరీక్ష పెడుతున్నాను. తర్వాత వాక్యం ఏంటి నాన్న? అదేమంటే మన ఆగ్రా పట్టణంలో ఎన్ని కాకులు ఉన్నావో లెక్కబెట్టి చెప్ప. ఈ వాక్యాన్ని మీరు ఇక్కడ రాయాలి. ఓకేనా? రాజు చెప్పిన రోజు రానే వచ్చింది. రెండవ వాక్యం, రాజు చెప్పిన రోజు రానే వచ్చింది. ఇది వాక్యం, రాజు చెప్పిన రోజు రానే వచ్చింది. తర్వాత వాక్యం ఏంటి నాన్న? అందరూ రాజుగారి సభలో కూర్చున్నారు. ఈ వాక్యాన్ని మీరు ఇక్కడ రాయాలి. అందరిలోనూ ఒకటే భయం. ఏం భయం ఉంది నాన్న? అందరిలో ఒకటే భయం ఉంది. ఏం భయం ఉంది? ఎవరు తమకన్నా ముందు పోయి రాజుగారికి లెక్క చెప్తారో, తాము పెడుతున్న లెక్క సరి అయినది అవునో కాదో అని భయపడుకుంటూనే కాకులని లెక్క పెట్టసాగారు. ఇది వాక్యము. దీని తర్వాత వాక్యము ఇది. ఎవరు తమకన్నా ముందు పోయి రాజుగారికి లెక్క చెప్తారో, తాము పెడుతున్న లెక్క సరి అయినది అవునో కాదో అని భయపడుకుంటూనే కాకులని లెక్క పెట్టసాగారు. ఆ వాక్యాన్ని మీరు ఇందులో రాయండి. అందరూ బీర్బల్ పని అయిపోయిందనుకున్నారు. అనుకున్నారు కదా అందరూ, ఇక బీర్బల్ పని అయిపోయింది అని. అవునా? ఎక్కడుంది నాన్న? అందరూ బీర్బల్ పని అయిపోయిందని అనుకున్నారు. తర్వాత వాక్యం ఏంటి? తమకు మంత్రి పదవి రాకపోయినా బీర్బల్ బండారం బయటపడి అతని పదవి ఊడుతుందని, బీర్బల్ పీడ పోతుందని అందరూ సంబరపడ్డారు. ఓకేనా? వాళ్ళకి మంత్రి పదవి వచ్చినా రాకపోయినా కూడా బీర్బల్ పని అయితే అయిపోతుందని వాళ్ళు అనుకున్నారు. అది తర్వాత వాక్యం. ఓకే, ఇక్కడ అన్ని వాక్యాలు రాయండి. Okay, thank you for watching with this video. Please subscribe my channel.